ఇక డాలస్లోని ఫ్రిస్కోలో తెలుగు ఎన్ఆర్ఐలు భోగి మంటలు వేసి సందడి చేశారు. గత పదేళ్లుగా ఇక్కడ ఈ పండుగ చేస్తున్నామని, తెలుగు సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
ఈరోజు ఇక్కడ ఫ్రిస్కో మహానగరంలో భోగి సంబరాలు చాలా చక్కగా జరుపుకుంటున్నారు. అయితే ఇక్కడ వీరి మాటల్లో విన్నా ఎలా జరుగుతుంది అనేది మీరు చెప్పండి. ఎలా?
అందరికీ భోగి మరి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ మేము గ్రేహౌండ్ కమ్యూనిటీలో ఫ్రిస్కోలో అందరూ భోగి చక్కగా చేసుకుంటున్నాము. లాస్ట్ టెన్ ఇయర్స్ గా చేసుకుంటున్నాము ఈ ట్రెడిషన్. మేము మా నెక్స్ట్ జనరేషన్ కి ఫాలో అవుతూ చాలా ఫెస్టివల్స్ అన్ని చాలా అద్భుతంగా చేసుకుంటున్నాము.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ ఫ్రిస్కోలో మేము అందరం తెల్లవారుజామునే లేచి భోగి మంటలు వేసుకొని చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అందరికీ happy Sankranti.
Happy Bhogi everyone. ఈ రోజు ఇక్కడ ఫ్రిస్కోలో మేము అందరం భోగి మంటలు వేసుకుంటున్నామండి. ఎంత చల్లగా ఉన్నా కూడాను అందరం పొద్దున్నే లేచి పిల్లలతో సహా అందరు పిల్లలు కూడా లేచారు. అండ్ వాళ్ళందరూ వచ్చి అందరము చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ పాటలన్నీ మంచి సంక్రాంతి పాటలన్నీ వైబ్స్ అన్ని చాలా బాగున్నాయి. అండ్ మాకు ఇక్కడ ఫ్రిస్కోలో మా ఫ్రెండ్స్ అందరూ మంచి కాఫీ టీ ఇంత పొద్దున్నే ఈ ఎక్స్పీరియన్స్ పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. తెలుగు వాళ్ళందరికీ హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి.
ఈ రోజు భోగి సెలబ్రేషన్స్ మేము ఇక్కడ ఫ్రిస్కో డాలస్ లో చేసుకుంటున్నాము. ఇక్కడ అందరం మా ఫ్రెండ్స్ అందరూ కలిసి చాలా గ్రూప్ అంతా గ్యాదర్ అయ్యి we have been celebrating it. Thank you so much.
ఇది సంగతి అండి. ఈ రోజు ఇక్కడ భోగి చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నట్టు మీరందరి మాటలో మనం విన్నాం. Venkat Mulukutla, T V nine, Dallas, Texas.